కన్యా రాశి వారికి అక్టోబర్ 5, 6, 7 తేదీలలో S అనే వ్యక్తి ద్వారా జరిగేది తెలిస్తే నిజంగా మీ గుండె జల్లుమంటుందండి. ఈ వీడియోనైతే అస్సలు మిస్ అవ్వద్దు, ఆలస్యం చేయకుండా వెంటనే వినండి. ఎందుకు ఇలా చెప్తున్నాను అంటే కనుక కన్యా రాశి వారి గురించి క్లియర్ ఇన్ఫర్మేషన్ని స్వీకరించి మరి ఈ వీడియోలో మీకోసం క్లుప్తంగా వివరించడం అయితే జరిగింది. చాలామంది కూడా అంతకుముందు కన్యా రాశి వారి గురించి వీడియో పెట్టినప్పుడు, అక్క మీరు చెప్పిందే జరిగిందక్క, మీరు చెప్పినట్లుగానే జరుగుతుంది మా లైఫ్లో, మీరు చెప్పిన నియమాలు పాటించడం వల్ల జరిగే నష్టం నుంచి మేము బయటపడ్డాము అని చెప్పి ఎన్నో మంచి కామెంట్స్ కూడా పెడుతూ ఉన్నారు. చాలా చాలా thanks అండి దానికోసం అయితే. ఇక ఆలస్యం చేయకుండా కన్యారాశి వారి గురించి అయితే చెప్పుకుందాము. వీడియోలోకి వెళ్లే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి ఒక లైక్ ఇచ్చి హైప్ ఇవ్వండి. కన్యా రాశి వారి గురించి మనం పర్సనల్గా మాట్లాడుకోవాలి అనుకుంటే వీరు వ్యక్తిగతంగా చాలా అంటే చాలా మంచివారండి. చాలా సెన్సిటివ్ పర్సన్స్ అనమాట. కానీ పైకి చూడటానికి సెన్సిటివ్ పర్సన్స్ లాగా అనిపించరు. చాలా గంభీరంగా, చాలా కోపం ఉన్న వ్యక్తులలాగా అలా అనిపిస్తూ కనిపిస్తూ ఉంటారు. కానీ వీరు ఎవరికైతే దగ్గరగా ఉంటారో వారికే తెలుస్తుంది వీరి యొక్క అసలు మనసు ఏంటి అని చెప్పి. వీరు ఏదైనా కూడా ఓవర్గా థింక్ చేస్తారు. వీరికి ఏదన్నా ప్రాబ్లం వచ్చింది అంటే కనుక ఆ ప్రాబ్లం సాల్వ్ అయిపోయేంత వరకు అస్సలు వదిలిపెట్టరు. ఆ ప్రాబ్లం అనేది సాల్వ్ చేసేంతసేపు కూడా దాని గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు, దాని గురించి ఎక్కువగా భయపడిపోతూ ఉంటారు, కంగారు పడిపోతూ ఉంటారు. ఏదన్నా నెగిటివ్ రిజల్ట్స్ వస్తుందా లేదా పాజిటివ్ రిజల్ట్స్ వస్తుందా అని చెప్పి భయపడిపోతూ ఉంటారనమాట. వీరి యొక్క మనస్థితి అనేది ఇలా అతిగా ఆలోచించడం అంటే ఓవర్ థింక్ చేయడం, కాస్తంత టెన్షన్ తోటి, కాస్తంత భయంతో, ఎప్పుడు ఏం జరుగుతుందో అని చెప్పి కంగారు పడటంతో ఇలా ఇన్ని రకాలు మనస్థితి అనేది ఈ కన్యా రాశి వారి యొక్క మానసిక స్థితి అనేది. కాకపోతే వీరు ఏదైనా కూడా ఒక ప్రాబ్లం వస్తే ఫైట్ చేయగలరు, ఫైట్ చేసేంత ధైర్యం కూడా వీరిలో ఉంటుంది. కానీ ముఖ్యంగా కన్యా రాశి వారు ఈ యొక్క సెన్సిటివ్ మనస్తత్వం వల్ల ఎదుటి వారు ఏదన్నా ఒక మాట అంటే తిరిగి వారిని తిప్పి అనడానికి కొంచెం సంకోచిస్తూ ఉంటారు. దాని యొక్క స్థితి ఏంటి అంటే కనుక, అలా సంకోచించడానికి గల కారణం ఏంటి అంటే కనుక వీరికి క్రమశిక్షణ అనేది చాలా ఎక్కువ. ఎదుటి వారిని హర్ట్ చేయాలి అనుకోవడం, ఎదుటి వారిని మాటలతోటి చిత్రహింసలు పెట్టాలి అనుకోవడం, వారిని హింసించాలి అనుకోవడం అనేది వీరి యొక్క నైజం అనేది కాదు. ఎప్పుడూ కూడా కూల్గా ఉండాలి, ఎదుటి వారితోటి మంచిగా మాట్లాడాలి, పరిచయాలు అనేవి పెంచుకోవాలి, కలుపుగోలుగా ఉండాలి, గొడవలు వద్దు అని అనుకునేటువంటి మనస్తత్వం కన్యా రాశి వారిది. కానీ ప్రపంచం దానికి భిన్నంగా ఉంటుంది కదా. ఎందుకంటే మంచివారికే ఎక్కువ కష్టాలు, మంచివారికే మాటలు. ఎవరైతే తమ పని తాము చేసుకుంటూ వెళ్తారో, ఒకరి విషయాల్లో ఎవరైతే కలుపు చేసుకోరో, అంటే ఒకరి విషయాల్లో ఎవరైతే ఇన్వాల్వ్ అనేది కారో వారినే వెతుకుతూ ఉంటుందన్నమాట ఈ సమాజం. ముఖ్యంగా కన్యా రాశి వారి యొక్క జీవితంలో కూడా అదే జరుగుతూ ఉంది. వీరి యొక్క బంధువులలోనే, వీరికి బయట శత్రువులు అనేవారు చాలా తక్కువ మంది ఉంటారు, బంధువులలోనే శత్రువులు చాలా ఎక్కువగా ఉంటారు. వీరు ఏదన్నా కానీ కష్టపడి సంపాదించుకున్న రూపాయి అయినా కానీ, కష్టపడి సంపాదించుకున్న బంగారం అయినా కానీ, కష్టపడి ఏదన్నా సాధించినా కానీ ఒక పనిలో దాన్ని చూసి నలుగురు ముఖ్యంగా ఏడుస్తూ ఉంటారనమాట బంధువులలోనే. కానీ అది పైకి కనిపించనివ్వరు. కానీ నలుగురిలో వీరిని కొంచెం తక్కువగా చేసి మాట్లాడటం, నలుగురిలో వీరికి విలువని తక్కువగా ఇవ్వటం, ఏదన్నా ఒక మాట సూటిపోటి మాటలు అనడం, వీరు లేనప్పుడు వీరి గురించి వీరి యొక్క బంధువుల వాళ్ళే వారి బంధువులతోటి, అంటే బంధుమిత్రులు ఒక ఫ్యామిలీకి చెందిన వాళ్ళందరూ కూడా ఒకరికి ఒకరు లింక్స్ అనేవి ఉంటాయి కదా. ఇప్పుడు ఈ చెప్పే వాళ్ళకి ఈ యొక్క కన్యా రాశి వారికి బంధువులు ఒకరే అవడం చేత వీరి గురించే నెగిటివ్గా ప్రచారం చేస్తూ ఉంటారు బయట. వీరు ఎంత మంచిగా ఉన్నా కానీ, వీరు ఎంత మంచి వ్యక్తిత్వాన్ని చూపిస్తున్నా కానీ, ఎంత కలుపుగోలుగా ఉన్నా కానీ వీరికి పొగరు గరానా అని చెప్పి, మాతో సరిగా మాట్లాడరు అని చెప్పి, ఇంటికి వెళ్ళినప్పుడు మర్యాదను ఇవ్వరు అని చెప్పి, ఇలా ఉన్న మాటలు లేని మాటలు కల్పించి చాడీల రూపంలో అవతలి వారికి చెప్పి వారిని మైనస్ చేస్తూ ఉంటారనమాట. కొంతమంది నమ్మేవారు ఉంటారు, కొంతమంది నమ్మని వారు ఉంటారు కదండి. నమ్మిన వారు మాత్రం వీరిని కొంచెం తక్కువగా చూడడం, చులకనగా చూడడం, ఇటువంటివన్నీ కూడా చేస్తూ ఉంటారు. వాటన్నింటినీ కూడా కనిపెట్టే శక్తి కన్యా రాశి వారికి ఉంది. కన్యా రాశి వారు చాలా తెలివైన వారండి. ముఖ చిత్రాన్ని చూసి ఎదుటి వారు ఏమనుకుంటున్నారు, ఏం ఆలోచిస్తున్నారు అని కూడా పూర్తిగా తెలుసుకోగలిగిన శక్తి కన్యా రాశి వారికి ఉంటుంది. అయినప్పటికీ కూడాను కన్యా రాశి వారు అంటే వారు వీరితో ఇలా చెప్పారు అని చెప్పి తెలిసినప్పటికీ కూడాను, వారి చూపులు వీరి మీద ఎందుకు ఇలా నెగిటివ్గా ఉంటున్నాయి అని చెప్పి తెలిసినప్పటికీ కూడాను, ఎవరి పాపాన వారే పోతారు కదా, మనం మంచిగా ఉంటున్నాము, మనం మంచి పనులు చేసుకుంటూ వెళ్తున్నాము, అన్నింటికీ భగవంతుడే ఉన్నాడు, వాళ్ళ పాపాన్ని వాళ్ళకే వదిలేసేద్దాము అని చెప్పి అలా వదిలేస్తారు. వీరికి కన్యా రాశి వారికి ఎదుటి వారికి చాడీలు చెప్పడం, ఎదుటి వారి మీద పడి ఏడవటం, ఎదుటి వారి విషయాలలో కలుగ చేసుకోవడం, ఊరికూరికే ఎగబడిపోయి వారు అంటే ఓవర్గా కొంతమంది చేస్తూ ఉంటారు కదా, ఊరికూరికనే ఎగబడుతూ ఉంటారు మనుషుల మీద, ఊరికూరికనే కలేసుకుంటూ ఉంటారు, అవసరం లేకపోయినా కూడా నవ్వుతూ ఉంటారు. అంటే బాగా ముదురులు అనమాట అటువంటి వారు. అలా చేయడం అనేది వీరికి అసలు అలవాటు లేని పని కన్యా రాశి వారికి. వీరు ఏదైనా కానీ చెప్పాలనుకున్నది ఫేస్ టు ఫేస్ మొహానే చెప్పేసేస్తారు. ఏదైనా కానీ మనసులో ఇక వీరు నా వారు కాదు అని చెప్పి అనుకుంటే వారికి దూరంగా ఉండిపోతారే తప్ప వారి విషయాల్లో జోక్యం చేసుకోవడం, పదే పదే వారికి దగ్గర అవ్వాలని చెప్పి చూడడం అలా చూడరు. ఫస్ట్లో చూస్తారు, అంటే నా బంధువులు కదా, నా చుట్టాలు కదా, నాకంటూ నా వాళ్ళు ఎవరూ లేకపోతే ఎలా, నా వారిని నేను దగ్గర చేసుకోవాలి, ఒక మెట్టు దిగితే తప్పేంటి అని చెప్పి ఆలోచించుకొని కన్యారాశి వారు ఒక మెట్టు దిగి వారందరినీ కూడా చూస్తారు. ఎంత దిగినప్పటికీ కూడా నా అవతలి వారు ఎక్కి కూర్చుంటే ఇక ఎందుకులే అనవసరం అని చెప్పి వీరి జీవితాన్ని వీరు చూసుకుంటారనమాట. ఈ రోజుల్లో ఇలా ఉండటమే కరెక్ట్ అండి. ఎందుకంటే కన్యారాశి వారు ముఖ్యంగా ఈ విషయాన్ని గుర్తుంచుకోండి. పిలవని చోటికి వెళ్ళకూడదు, విలువ లేని చోటికి వెళ్ళకూడదు, మనల్ని ఆలస్యంగా పిలిచే వాళ్ళ దగ్గరికి వెళ్ళకూడదు. పిలిచి మనల్ని పట్టించుకోకుండా మనతో మాట్లాడకుండా అవమానం చేసే వారి దగ్గరికి వెళ్ళినా వెంటనే క్షణం కూడా అడాగకుండా వచ్చేసేసేయాలి. మన యొక్క సలహా అడగంది ఎవరికి కూడా ఉచిత సలహాలు అనేవి ఇవ్వకూడదు. మన యొక్క పర్సనల్ విషయాలు, మన యొక్క బాధలు ఏవైతే ఉన్నాయో అవి ఎదుటి వారికి చెప్పకూడదు. ఇవన్నీ చేస్తే మనల్ని మనం దిగజార్చుకున్నట్లు అవుతుంది, మన విలువ మనమే తగ్గించుకున్నట్లు అవుతుంది, మనం అవతలి వారి మీద ఆధారపడినట్లు అవుతుంది, మన మీద వారికి ఒక రకమైన అగౌరవం అనేది ఏర్పడుతుంది, మన ఆత్మ గౌరవం చచ్చిపోతుంది అక్కడ. కాబట్టి ఈ విషయాలను ఫాలో అవ్వండి కన్యారాశి వారు. మీకు ఉండే విలువ మీరు పనులు చేసేదాన్ని బట్టి, మీ యొక్క వ్యక్తిత్వాన్ని బట్టి అవతలి వారు మీకు ఇచ్చే గౌరవాన్ని ఎప్పుడూ కూడా ఇస్తూనే ఉంటారు. ఒకరి దగ్గరకు వెళ్ళి అడుక్కుంటే వచ్చేది గౌరవం కాదు, ఒకరు ఇస్తారు అని చెప్పి ఎదురు చూసేది గౌరవం కాదు. అది దానంతటిక అదే రావాలి. అది మీకు పుట్టిన దగ్గర నుంచి ఉంది. ఎందుకంటే కన్యారాశి వారు చిన్నప్పటి నుంచి కూడా ఎన్నో కష్టాలను చూశారు, ఎన్నో బాధలను చూశారు, ఎన్నో అవమానాలని పొందారు, ఎన్నో ఒడిదుడుకులను చూశారు. అసలు డబ్బు యొక్క విలువేంటో వీరికి బాగా తెలుసు, అవతలి వారి యొక్క మనస్తత్వాలు తెలుసు, ఆపదలో ఎవరు తోడుగా ఉన్నారు, ఆపదలో ఎవరు వదిలేశారు, ఇవన్నీ కూడా కన్యారాశి వారికి బాగా తెలుసు. కాబట్టి మీకు మీ యొక్క జీవితాన్ని కనీసం కన్యారాశి వారికి 30 సంవత్సరాలు వచ్చేసరికి లైఫ్ అంటే ఏంటి అని చెప్పి పూర్తిగా మీకు తెలిసిపోతుంది. కాబట్టి మీరు ఎలా ఉండాలి అనుకుంటున్నారో అలాగే ఉండండి. మీరు చేస్తున్న వృత్తి కానీ, ఉద్యోగం కానీ, వ్యాపారం కానీ, లేదా మీరు చదువుకుంటున్నా కానీ దాంట్లోనే శ్రద్ధను చూపించండి. అవతలి వారి గురించి అతిగా ఆలోచించవద్దు. ఎవరన్నా ఏదన్నా ఒక మాట మనల్ని అంటే ఆ మాట తీసుకుంటేనే అది మన దగ్గరికి వస్తుంది. ఇప్పుడు ఎవరన్నా ఏదన్నా ఒక స్వీట్ తీసుకొచ్చి మనకిస్తే అది మన చేత్తో మనం తీసుకొని తింటేనే మనదవుతుంది. దాన్ని మనం తాకనప్పుడు అది మనదవదు. అలాగే మాట అయినా కూడా. కాబట్టి ఎప్పుడూ కూడా నన్ను వీళ్ళు ఇలా అనుకుంటున్నారేమో, నన్ను వాళ్ళు అలా అనుకుంటున్నారేమో అని చెప్పి ఎదుటి వారి గురించి ఓవర్ థింకింగ్ చేయడం అనేది కన్యా రాశి వారు మానుకోండి. మీకు ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్ ఎలా ఉంది అంటే కొంచెం ఆర్థిక పరిస్థితులు ఇబ్బంది పెడుతూ ఉన్నాయి, మానసికంగా ప్రశాంతత లేదు. కొన్ని కుటుంబంలో భార్యాభర్తల మధ్య కొన్ని రకాలైన చెడు అలవాట్ల వల్ల చిన్న చిన్న గొడవలు, తగాదాలు అనేవి వస్తూ ఉన్నాయి. దీనివల్ల కొంచెం మానసిక సంతోషాన్ని కోల్పోతూ ఉన్నారు. మీకు కూడా కొంచెం అనారోగ్య సమస్యలు అనేవి అప్పుడప్పుడు వస్తూ ఉన్నాయి. వీటన్నింటికీ కూడా గ్రహస్థితిగతులలో మార్పులు, ఈ మార్పులు అనేవి సక్రమంగా జరగాలి అంటే, మీకున్న సమస్యల నుంచి మీరు గట్టెక్కాలి అంటే కనుక మీరు నేను చెప్పే ఈ యొక్క చిన్న నియమాలు పాటిస్తే మీకు అంతా కూడా సెట్ అయిపోతుంది. లైఫ్ లాంగ్ కూడా మీరు హ్యాపీగా ఉండాలి. ఏం చేయాలి ఇదంతా కూడా మీకు చెప్తాను. దానికంటే ముందు S అనే వ్యక్తి ద్వారా మీకు జరిగేది తెలిస్తే నిజంగా గుండె జల్లుమంటుందండి. ఏంటి అంటే కనుక మీ యొక్క జీవితంలో S అనే వ్యక్తి ఇటు రక్త సంబంధమైన కానివ్వండి, లేదంటే మీ బంధువులలో ఉన్నా కానీ, లేదా మీరు పనిచేస్తున్న దగ్గర మీ యొక్క పార్ట్నర్షిప్లో ఉన్నా కానివ్వండి, లేకపోతే కనుక మీ యొక్క అంటే వృత్తి ఉద్యోగాల దగ్గర మీ యొక్క కొలీగ్స్ ఉంటారు కదా, అలా కొలీగ్స్ అయినా కానివ్వండి, లేదా ఇరుగు పొరుగు వారైనా కానివ్వండి, ఈ S అనే వ్యక్తి ఏంటి అంటే కనుక మీకు దగ్గరగా వచ్చి మీ యొక్క మంచి చెడు కూడా అన్నీ తెలుసుకొని వారికి తెలియంది మీ దగ్గర నుంచి నేర్చుకొని మీరు చేయాలి అనుకున్నది మీకంటే ముందు వారు చేసి మీకు ఆ అవకాశాన్ని ఇవ్వకుండా చేసి మీ దగ్గరే నేర్చుకొని మళ్ళీ మిమ్మల్నే తొక్కి మీకంటే గొప్పగా విజయాన్ని సాధించాలి అని చెప్పి చూస్తుంది. ఒక రకంగా చెప్పాలి అంటే మంచితనం అనే ముసుగు వేసుకొని మిమ్మల్ని దిగజార్చాలి అని చెప్పి చూస్తుంది. మీతో మంచిగా తన యొక్క కుటుంబ విషయాలు 1 2 పంచి మీ చేత తమ యొక్క మీ కుటుంబ విషయాలన్నీ కూడా చెప్పించుకొని మిమ్మల్ని మీ కుటుంబం గురించి మీ గురించి పర్సనల్గా వేరే వారికి చెప్పి మిమ్మల్ని అలుసు చేసే ప్రయత్నం చేస్తుంది. మీ యొక్క లావాదేవీలు, మీకు వచ్చే లాభ నష్టాలు అన్నింటినీ కూడా పూర్తిగా తెలుసుకొని మీ మీద పడి ఏడుస్తుంది ఒక రకంగా చెప్పాలి అంటే. కానీ ఇక్కడ ఎవరి ఏడుపులు ఎవ్వరికీ తగలవు. కాకపోతే తన వల్ల మీకు ఇంత నష్టం జరుగుతుందా, తన చూపు మీ మీద ఇంత ఉందా అని చెప్పి మీకైతే పూర్తిగా తెలియటం లేదు. తను మంచిగా ఉంటుంది కదా అని చెప్పి మీరు కూడా మంచిగా ఉంటున్నారు. అది కూడా ఒక స్త్రీ అన్నమాట, గుర్తుంచుకోండి.
తన వల్ల మీకు అంటే డైరెక్ట్గా ప్రాక్టికల్గా నష్టం అనేది జరగదు, కానీ ఇండైరెక్ట్గా మీ యొక్క మనసు మీద ఎఫెక్ట్ అనేది పడే అవకాశం అనేది ఉంటుంది. ఎప్పుడైతే మనిషికి మనసు మీద ఎఫెక్ట్ అనేది పడుతుందో ఆటోమేటిక్గా ఆ మనిషి సగం కృంగిపోతాడనమాట. కాబట్టి కన్యా రాశి వారితో మానసికంగా ఆడుకోవాలి అని చెప్పి ట్రై చేస్తుంది. మీరు ముఖ్యంగా తెలుసుకోవాల్సింది ఏంటి అంటే కనుక ఎవరి మాటలు నమ్మకండి. ఎవరో ఏదో చెప్పారు అని చెప్పి అది నిజం అని చెప్పి అపోహ పడకండి. ప్రతి ఒక్క మనిషి జీవితంలో కొంతమంది నష్టం చేసే వాళ్ళు ఉంటారు, కొంతమంది మంచి చేసే వాళ్ళు ఉంటారు. కానీ ఈ ఎస్ అనే అక్షరం ఉన్న వ్యక్తి మిమ్మల్ని నష్టం చేయాలి అని చెప్పి చూస్తుంది. అలా అని చెప్పి ఎస్ అనే వ్యక్తి ఉన్న వాళ్ళందరూ కూడా మిమ్మల్ని నష్టపరిచేవారా అంటే నేను అలా అని చెప్పి చెప్పట్లేదండి. చాలామంది మంచి వాళ్ళు ఉంటారు. ఎస్ అనే వ్యక్తి అక్షరం ఉన్న వ్యక్తులు చాలా మంచిగా ప్రేమ చూపించే వాళ్ళు ఉంటారు, చాలా జాలి దయ కరుణ కలిగిన వాళ్ళు ఉంటారు. కానీ కొంతమంది కూడా చెడ్డ వాళ్ళు ఉంటారు. ఆ చెడ్డ వాళ్ళు ఎవరో, మంచి వాళ్ళు ఎవరో, వారితో మీకున్న పరిచయం, అనుభవం, వారి వల్ల గతంలో మీకు ఏదన్నా నష్టం జరిగిందా, వారి వల్ల ప్రస్తుతంలో ఏదన్నా మానసికంగా బాధని అనుభవిస్తున్నారా, మీకు భవిష్యత్తులో జరగకుండా ఉండాలి అంటే వారిని ఎలా ఉంచాలి, ఎక్కడ ఉంచాలి, ఎంతవరకు ఉంచాలి, ఇలా వీటన్నింటినీ కూడా క్యాలిక్యులేట్ చేసుకొని దానికి తగ్గట్లుగా మీరు వారిని నమ్మే ప్రయత్నం చేయండి. అంతేకాని అందరినీ కూడా చెడ్డవారిలాగా చూడకండి. ఎస్ అనే అక్షరం ఉన్నవారు చాలామంది మంచి వాళ్ళు ఉంటారు, కానీ కొంతమంది చెడ్డవాళ్ళు ఉంటారు. ఆ కొంతమందిలో ఎవరు మీతో ఎలా ఉంటున్నారు అని చెప్పి దాన్ని తెలుసుకొని దానికి తగ్గట్లుగా మీరు ఫాలో అవ్వండి. ఎందుకంటే ఒక మనిషి దెబ్బ కొట్టాలి అంటే మొదట నమ్మకం పెంచుకుంటాడు ఆ మనిషి. నమ్మకాన్ని పెంచుకొని ఈ మనిషి మనల్ని పూర్తిగా నమ్మాడు అని చెప్పి డిసైడ్ అయిన తర్వాతనే ఆ మనిషి దెబ్బ కొట్టడానికి రెడీ అవుతాడు. అలా మోసం చేసే ప్రణాళికను అలవర్చుకుంటాడు, సిద్ధం చేసుకుంటాడు. ఒకరి చేతిలో మనం మోసపోయాము అంటే అందులో మోసం చేసిన వాడు తప్పు ఎంత ఉంటుందో మోసపోయిన వాడి తప్పు కూడా అంతే ఉంటుంది. కాబట్టి మనం మోసపోకుండా ఉండాలి అంటే ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎంతవరకు నమ్మాలి, ఒక వ్యక్తి మాట నమ్మేటప్పుడు అందులో ఎంత నిజముంది, ఎంత అబద్ధం ఉంది, ఒకటికి 10 సార్లు ఆలోచించుకొని అది మీ యొక్క కుటుంబ సభ్యులతోటి సంప్రదించుకొని అది ఓకే అనుకుంటేనే దాంట్లో దిగండి తప్ప వాళ్ళేదో చెప్పేశారు కదా మనం చేసేద్దాము అని చెప్పి తొందరపడొద్దు. నిదానమే ప్రధానము అన్న విషయాన్ని గుర్తుంచుకొని దానికి తగ్గట్లుగా జీవితంలో ప్రతి అడుగు కూడా ముందుకు వేసే ప్రయత్నం చేయండి. ఈ యొక్క కన్యా రాశి వారు చాలా చక్కగా ఉంటారండి, చూడటానికి చాలా అందంగా ఉంటారు. చక్కగా మంచి హైటు, పర్సనాలిటీ, వీరి యొక్క మాట తీరు కూడా ఎదుటి వారిని ఆకర్షించేటట్లుగా చాలా బాగుంటుందన్నమాట. కానీ ఎదుటి వారికి వీరు నచ్చరు. ఎందుకంటే ఎప్పుడైనా కానీ ఒక వ్యక్తికి మనం నచ్చలేదు అంటే మనలో ఏదో ఒక స్పెషాలిటీ ఉందని చెప్పి అర్థం, అది వాడిలో లేదు అని చెప్పి అర్థం. అది నీలో చూసి వాడు కుళ్ళుకొని నిన్ను ఎలా ద్వేషించాలో తెలియక నువ్వు నచ్చలేదు అన్నట్లుగానే ప్రవర్తిస్తాడు. దానికోసం మనం బాధపడాల్సిన అవసరం లేదు. ఒకరి కోసం మనం బాధపడుతున్నాము అంటే ఒకరికి మనం విలువిచ్చినట్లు లెక్క. ఈ యొక్క ప్రపంచంలో మనకి మనమే విలువిచ్చుకోవాలి, మనల్ని మనమే జాగ్రత్తగా చూసుకోవాలి, మనకి మన కోసమే ఆలోచించుకోవాలి తప్ప ఎదుటి వారు ఎవరో బయట వారి గురించి ఆలోచించాల్సినంత అవసరం లేదు. అలా ఆలోచించి నష్టపోను కూడా నష్టపోవద్దు. ముఖ్యంగా కన్యారాశి వారు గుర్తుంచుకోండి. ఇక ముఖ్యంగా ఈ యొక్క 3 రోజుల్లో మీకు ఇటు వృత్తిపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా బిజినెస్లు చేసుకునే వారికి, చిన్న పెద్ద బిజినెస్లు చేసుకునే వారికి అందరికీ కూడా మీరు పెట్టుబడి పెట్టిన వాటికి మరీ ఓవర్గా ధనలాభాలు అయితే రావు. కానీ మీరు ఒక అర్ధ రూపాయి పెడితే ఒక ముప్పావల రూపాయి అయితే వస్తుందన్నమాట. ఇది మాత్రం గ్యారంటీగా జరుగుతుంది. కాకపోతే మీరు కష్టపడండి, దానిలోనే పూర్తి ఇన్వాల్వ్మెంట్ అనేది చూపించండి. మీ యొక్క కష్టానికి తగిన ప్రతిఫలం ఖచ్చితంగా వస్తుంది అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఇక కుటుంబ పరంగా చూసుకుంటే కొన్ని కొన్ని వ్యక్తులు మారరు. కొంతమందిని మార్చాలి అనే ప్రయత్నంలో మీరు అనవసరంగా ఆయాస పడిపోతూ ఉన్నారు, ఓవర్గా థింక్ చేస్తూ ఉన్నారు. దాని గురించి, ఆ విషయం గురించి ఆలోచించుకోండి. అతిగా ఎవరి విషయాలలో ఇన్వాల్వ్ అవ్వద్దు, ఎంత దగ్గర బంధమైనా కానీ. దానివల్ల మీరు మనశ్శాంతిని కోల్పోతుంటే ఆ యొక్క పట్టుకోవడాన్ని అప్పుడప్పుడు కూడా వదిలేసి చూడండి. జీవితం చాలా సంతోషంగా ఉంటుంది. కుటుంబ విషయంలో కూడా మీకు మామూలుగానే ఉంటుంది, ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే రావు. కొన్ని కొన్ని విషయాలు మీరు వదిలేస్తే గుర్తుంచుకోండి. ఇక సంతాన పరంగా కూడా చాలా బాగానే ఉంటుంది. ఇటు ఓవరాల్గా చూసుకుంటే రియల్ ఎస్టేట్ వారికి కానీ, రాజకీయ రంగంలో ఉన్న వారికి కానీ, సినీ రంగ పరిశ్రమల్లో ఉన్న వారికి కానీ కూడా అందరికీ కూడా అనుకూలంగా ఉంటుంది. లవర్స్ ఎవరైతే ఉన్నారో కన్యా రాశి వారు కాస్త జాగ్రత్తగా ఆలోచించుకొని ఒక అడుగు ముందుకు వేయండి. ఎవరిని కూడా ఈ రోజుల్లో గుడ్డిగా నమ్మకూడదు. ఎందుకంటే అవతలి వారు వాడుకొని వదిలేసే వాళ్ళైతే నష్టం మీకే జరుగుతుంది. కాబట్టి ఏది కూడా చెయ్యి జారనంత వరకు మాత్రమే మన విలువ. చెయ్యి జారితే మాత్రం తర్వాత లబోదిబోమని చెప్పి కొట్టుకున్నా కూడా ఎటువంటి ఉపయోగం ఉండదు. కాబట్టి లవర్స్ ఎంత నమ్మకం ఆ నమ్మకాన్ని నిలబెట్టుకునే ప్రయత్నం అవతలి వారు చేస్తేనే మీరు స్ట్రాంగ్గా ఉంటారు అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. లేకపోతే మోసపోయే అవకాశాలు ఉంటాయి. ఇక మీరు కన్యారాశి వారు ప్రతి సోమవారం కుదుర్చుకోగలిగితే శివుడికి పాలాభిషేకం చేసే ప్రయత్నం చేయండి. మీకున్న జాతక దోషాలైనా, గ్రహ దోషాలైనా, ఎటువంటి ఇబ్బందులైనా కూడా పూర్తిగా తొలగిపోతాయన్నమాట. ఒక్క పాలాభిషేకం మీ జీవితాన్నే మార్చేస్తుంది. అంతేకాకుండా బిల్వ దళాలతోటి కూడా అభిషేకం చేసే ప్రయత్నం చేయండి. మీకున్న ఎటువంటి కర్మలైనా కూడా తొలగిపోతాయి. గోమాతకు సేవ చేసుకుంటూ ఉండండి, గోమాతకు పూజ చేసుకుంటూ ఉండండి, గోమాతకు ఆహారాన్ని తినిపిస్తూ ఉండండి. ఆపదలో ఉన్నవారికి, కష్టంలో ఉన్నవారికి ఎప్పుడైనా కానీ వారంలో ఒక్క రోజైనా ఒక భోజనం ప్యాకెట్ కొనిపించండి. దానివల్ల కూడా మీకు చాలా వరకు సమస్యలు అనేవి తగ్గుతాయి. అంతేకాకుండా మీరు ఎప్పుడైనా కానీ ఎవరికైనా రోడ్డు మీద ఉన్న వాళ్ళకి చెప్పులు లేకపోతే వాళ్ళకు ఒక జత చెప్పులు కొనిపించండి. ఈ విధంగా చెప్పులు కొనిపించడం వల్ల మీకున్న అర్ధాష్టమ శని దోషాలు ఇవన్నా శని దోషాలు ఏదన్నా ఉన్నా కూడా అవి పూర్తిగా తొలగిపోతాయి అన్నమాట. ఈ యొక్క 3 రోజుల్లో కూడా మీకు ఎటువంటి ప్రయాణాలు తగిలే అవకాశం లేదు. చక్కగా టైంకి తినండి, టైంకి పడుకోండి, ఓవర్గా స్ట్రెస్ అవ్వకండి. ఏదైనా కూడా లిమిట్స్ దాటకూడదు. అతి అనేది అంత మంచిది కాదు. ఎదుటి వారితో మాట్లాడే విషయంలోనైనా కానీ, ఎదుటి వారి విషయాలలో జోక్యం చేసుకునే విషయంలోనైనా కానీ, ఎదుటి వారి మీద ప్రేమ చూపించే విషయంలోనైనా కానీ ఈ విషయాన్ని అయితే గుర్తుంచుకోండి. అర్థమైంది కదా? మరి కన్యా రాశి వారికి ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది, హైప్ ఇవ్వండి. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా పరమేశ్వరుని ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజనా సుఖినో భవంతు. ధన్యవాదములు.